Hi friends, welcome to Rainbow Jodi. ఈరోజు మా స్నాక్స్ ఏంటిదంటే సరపిండి. దీన్ని కొందరు గంజి పిండి అంటారు. మీరేమంటారో కామెంట్ చేయండి. టేస్ట్ చెప్పండి.
మాడిపోయిన, ఇలా మాడిపోయిన సొరపిండి కమ్మ కమ్మగా ఉంటుంది అంటూ. మరీ బాగా మాడగొట్టుకుంటే బాగుండదు.
టేస్ట్ ఎలా ఉంది చెప్పండి.
బాగుంది.
అని చెప్పను, అందరు ఇట్లనే చెప్తారు. తిన్నాడే ఓ బాగున్నది, టేస్ట్ బాగున్నది అని చెప్తారు. ఓకే, పర్లేదు, బాగున్నది, మా అమ్మ బాగానే పెట్టింది.
అమ్మమ్మ, నువ్వే చేసినావా, ఎట్లుందా చెప్పు.
నేను చేసింది నేనేం చెప్పాలి?
అది మస్తు చెప్పింది అలా.
ఫ్రెండ్స్, అత్తమ్మ ఎలా ఉంది చెప్పు. ఎట్లుంది అత్తమ్మ చెప్పు.
ఇంకా పల్లీలు కూడా వేస్తే ఇంకా చాలా బాగుంటది.
బాగుంది.
ఇలా చాయలో ముంచుకొని తిన్నారు అనుకోండి, సొరపిండి ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది.
ఫ్రెండ్స్, చాలా టేస్టీ ఉంది.
గట్టిగా చెప్పు.
గంజి పిండిలో ఏమి
కట్ చేయి, గట్ల తింటావు.
ఫ్రెండ్స్, ఇందులో ఈ
పిండిలో
పిండిలో నువ్వులు, ఉల్లి, ఆనియన్స్, ఉల్లిగడ్డ అన్నమాట,
పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి, పప్పు, శనగపప్పు వేసుకుంటే
శనగపప్పు,
పప్పు, నువ్వులు,
శనగపప్పు, కొబ్బరి పప్పు, నువ్వులు ఇవి వేసుకుంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్.
నువ్వు మెల్లగా పల్లీలు. నేను పల్లి
ఫ్రెండ్స్, వేసుకునే వాళ్ళు పల్లీలు వేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. కానీ మేము పల్లీలు వేసుకోలేదు.
ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్.
ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోనే సరిపిండి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. బయట అమ్ముతున్నారు కానీ బయట కొనే అవసరం లేదు, ఇంట్లోనే చేసుకోవచ్చు. బయట దానికన్నా ఇంట్లోనే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Subscribe, like and subscribe Rainbow Jodi please.